ఏంటి నమస్తే, welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళైతే త్వర త్వరగా పనులన్నీ చేసేసుకొని తోటలోకి వెళ్ళాలండి. ఇక మన తోట పప్పు నాటి నైంటీ డేస్ కంప్లీట్ చేసేసుకుందనమాట. ఇంకా పంట అనేది చేతికి వచ్చేసింది. ఇవాళ వర్క్ జరుగుతూ ఉంది. ఇక పొద్దున్నైతే మా వారు వెళ్ళిపోయి ఉన్నారు. అంటే సెవెన్ కల్లా వచ్చేస్తున్నారు వర్కర్స్. ఎండగా ఉంటుంది కదండి, అందుకని త్వరగా స్టార్ట్ చేస్తున్నారు పని అనేది. ఇక నేను ఇంట్లో ఈ పనులన్నీ చేసేసుకొని ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్తున్నాను. ఇక ఇవాళ వీడియోలో అయితే తోటను కూడా చూపిస్తాను మీకు. అలాగే ఇంతకుముందు వీడియోస్లో పెట్టిన కొన్ని కామెంట్స్కి కూడా రిప్లై ఇస్తానండి. ఇక ఎగ్ కర్రీ చేసేసాను, త్వరగా ఈజీగా అయిపోద్ది కదా అనేసి. ఇక ఇక్కడైతే దోశ పిండి రెడీ చేసుకున్నానండి. ఇంతకుముందు వీడియోలో రెడ్ రైస్ నానబెట్టి చూపించాను కదా, రెడ్ రైస్ ఇంకా పెసర్లు, శనగలు, మినపప్పు ఇవన్నీ వేసి నానబెట్టుకున్నాను కదా, ఆ పిండి అనమాట. మరీ ఎక్కువసేపు నైట్ అంతా ఉంచేయకూడదండి ఆ పిండిని, బాగా పుల్లగా అయిపోద్ది, అంటే త్వరగా ఫర్మెంటేషన్ అయిపోద్ది అనమాట. జస్ట్ ఒక త్రీ ఫోర్ అవర్స్ ఉంటే సరి సరిపోద్ది అనమాట. అందుకే నేను పొద్దున్నే బియ్యం అయి నానబెట్టేసి ఇంకా మధ్యాహ్నం త్రీ ఫోర్ కల్లా లోపల పెట్టేసుకుంటాను ఫ్రిడ్జ్లో, కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇంకా ఇవాళ అయితే ఈ పిల్లలు వచ్చినారు, అన్న వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు. బాబు గ్రౌండ్కి వెళ్తాడు, వాడు కూడా వచ్చేస్తున్నాడు ఇక్కడికే. ఇంకా వాళ్ళు రెడీగా కూర్చో ఉన్నారు అక్కడ టీవీలు ఫోన్లు చూసుకుంటా. ఇక వాళ్ళ కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తా ఉన్నాను. ఇక్కడ దోశ వేసేస్తున్నాను. ఇక లాస్ట్ వీడియోలో అడుగున్నారు కదండి, రీతు గారు, రేఖ గారు ఆ యోగా సార్ గురించి అడుగున్నారు కదా. సారు ఎక్కడ చెప్తారు అనేది అడ్రస్ చెప్తానండి. మనకి ఇప్పుడు చిల్డ్రన్స్ పార్క్ ఉంది కదా, అక్కడ బాబా టెంపుల్ ఉంటుంది చూడండి. బాబా టెంపుల్కి ఎదురుగా రోడ్డు వెళ్ళిపోతే లోపలికి, బాగా లోపలికి వెళ్ళాక రైట్ సైడ్లో బోర్డు కనిపిస్తుంది అనమాట సార్ది. అక్కడే అండి, రైట్ సైడ్ బిల్డింగ్లో. బాగా లోపలికి వెళ్ళిపోయాక అక్కడ ఎవరిని అడిగినా సరే చెప్తారు. రైట్ సైడ్ గమనించుకుంటే మీకు కూడా బోర్డు అది కనిపిస్తుందండి. డైరెక్ట్గా ఆ సారుని కాంటాక్ట్ అయితే బాగుంటుంది కదా, సార్తో మనం మన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా వాటి గురించి వివరించవచ్చు. ఇంకా సార్ మార్నింగ్ ఫైవ్ నుంచి ఎయిట్ ఫిఫ్టీన్ వరకు క్లాసెస్లోనే ఉంటారనమాట. ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ రెండు జరుగుతూ ఉంటాయి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఫైవ్ నుంచి సేమ్ ఎయిట్ ఫిఫ్టీన్ వరకు క్లాసెస్ ఉంటాయన్నమాట. సో ఆ టైమింగ్స్ని బట్టి కొంచెం క్లాస్ జరిగే టైంలో కాకుండా కొంచెం ముందు కానీ కొంచెం క్లాస్ అయిపోయాక కానీ వెళ్ళి మీరు కలిస్తే కనుక సార్ మీతో మాట్లాడడానికి వీలుంటుంది. రేఖ గారు అది నెంబర్ అడిగారు కదండి, డైరెక్ట్గా మీరు వెళ్ళి కలిస్తే బాగుంటుంది సార్తో.
అంటే అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. పబ్లిక్లో వారి నెంబరు పర్మిషన్ లేకుండా ఇవ్వడం వీలు కాదనేసి పెట్టట్లేదండి, అంతే, వేరేలాగా అనుకోవద్దు. ఇక అలాగే ఇంకా ఇవన్నీ సర్దేసుకున్నాను మీతో మాట్లాడుతూ. ఇక నేను తోటలోకి బయలుదేరి వెళ్తున్నానండి. ఇంకా ఇక్కడ పూజ కూడా చేసేసుకున్నాను అనమాట, అన్నీ ప్యాక్ చేసేసుకున్నాను. ఇంకా ఇంటి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ కరెక్ట్గా తోటలోకి వెళ్ళిపోతాము. ఇంకా ఆటో బుక్ చేసుకోన్నాను అనమాట. బాగా ఎండగా ఉందండి, ఫుల్ ఎండ అనమాట. అప్పుడు టెన్ థర్టీ అలా అయ్యింది టైం అంతే. అసలు తల తిరిగిపోయేంత ఎండ అండి అసలు. ఇంట్లోనే ఉంటాం కదా, ఎప్పుడో ఒకసారి బయటకు వచ్చినప్పుడు అసలు హెడేక్ వచ్చేస్తుంది అసలు బయటికి రాగానే. ఇంకా మామూలుగా దాదాపుగా ఆ రోజు ఎనభై మంది వరకు వస్తారని చెప్పారు మా వారు. కానీ ఒక నలభై నలభై ఐదు మందే వచ్చున్నారు. అంటే టూ బ్యాచెస్ రాలేదని చెప్పారు. ఇంకా బాగా లేట్ అయ్యేటట్టుంది ఈసారి. రోజు ఒక ఎనభై వంద మంది వస్తే త్వరగా అయిపోద్ది అనమాట. ఒక టూ త్రీ డేస్లో కంప్లీట్ చేయగలుగుతారు. ఇంకా వీళ్ళు వీళ్ళందరూ పెరుగుతూ ఉన్నారండి. పాపం బాగా ఎండగా ఉంది అసలు. ఫస్ట్ ఒక టూ డేస్ వరుసగా వచ్చాను, తర్వాత నేను బాగా హెడేక్తో, అందుకే సగం నేను వీడియోస్ కూడా ఈ మధ్య కొంచెం లేట్ అయింది పెట్టడం అనేది. బాగా హెడేక్ వచ్చేసింది అనమాట రెండు రోజులు పోయేసరికి. ఇంక మా వారు నువ్వు అసలు రావద్దు ఇంకని చెప్పారు. ఇక పొద్దున్నే లేచి ఇంకా వారు వెళ్ళిపోయేటప్పటికి ఫుడ్ ప్రిపేర్ చేసి ఇచ్చేస్తున్నాను అనమాట ఒకేసారి. ఇంకా రాము వీళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి కూడా వండి పంపిస్తూ ఉంటాను. పర్వాలేదండి, ఈసారి పంట అయితే కొంచెం బెటర్గానే వచ్చింది. లాస్ట్ టైంతో పోల్చుకుంటే ఈసారి కాయలు అవి నిండుగానే వచ్చాయి. కాకపోతే పంట అనేది కొంచెం పప్పు నాటినప్పుడు కొంచెం దూర దూరంగా మొలిచిందనమాట. కానీ దిగుబడి అయితే పర్వాలేదు, బాగానే వచ్చింది. ఇప్పుడు మీకు కూడా పెరిగి చూపిస్తాను. పెరగటానికి ఈజీగా ఉంటుందండి నేల. కాస్త ఇసుక నేల అయితే ఈజీగా వచ్చేస్తాయి. కాస్త ఎర్రమట్టి నేల అలాంటి ప్లే ప్లేసెస్ అయితే కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట. అప్పటికి తడుపుకుంటూ వెళ్తూ ఉంటే వీళ్ళు వెనకాల పెరుగుతూ వస్తారు, ఈజీగా వచ్చేస్తాయి అప్పుడు. అంటే భూమిలో కాయలు ఆగిపోకుండా. చూసారు కదా, కాయలు అయితే బాగానే వచ్చాయి. లోపల పప్పు కూడా బాగుందన్నమాట. అంటే ఈ పంటలో వచ్చిన ఈ కాయల్ని రైతులు ఎవరైనా పండించుకోవడానికి విత్తనాలకు ఉపయోగపడేలాగా వచ్చిందనమాట ఈసారి పంట అనేది. పంట బాగా వచ్చిందని సంతోషపడతాం కానీ బాగా వచ్చినప్పుడేమో రేటు సరిగా ఉండదండి. రేటు బాగున్నప్పుడేమో పంట దిగుబడి సరిగా ఉండదనమాట. అదే అనుకుంటూ ఉంటాము, ఇది రైతులకి ఇదేమైనా శాపమేమో అనుకుంటూ ఉంటాం మేము.
మంది వరి పొలం కూడా అయిపోయి కంప్లీట్ చేసుకుని వడ్లన్నీ అలాగే ఉంచేసి ఉన్నాము. రేట్ సరైన గిట్టుబాటు ధర లేక ఇంకా అలాగే ఉన్నాయన్నమాట. చూసుకొని అమ్ముదాము, ఒక నెల వెయిట్ చేద్దామని చెప్పి అక్కడే పెట్టున్నాము. ఖర్చులు చాలా ఎక్కువైపోతున్నాయండి. అంటే లేబర్ కాస్ట్ కానీ అన్నింటికి, అంటే ఇప్పుడు వరి కోత మిషన్లు వాళ్ళకి ఇచ్చే అమౌంట్ కావచ్చు, నాట్లు వేసే వాళ్ళకి కావచ్చు, అన్నిటికి కూడా ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. కానీ రేట్ అయితే అలాగే ఉంటుందన్నమాట. అన్నీ లెక్కలేసుకుంటే సరిగా అంతంత మాత్రంగా కూడా ఏం మిగలట్లేదు. అందుకే చాలామంది రైతులు కూడా అసలు ఈ ఫీల్డ్లో నెక్స్ట్ జనరేషన్ని ఉంచడానికి ఇష్టపడట్లేదు. ఇంతటితో ఆపేసి ఇవి కూడా ఉండేవాళ్ళు కూడా ఆ పొలాల్ని ఫ్లాట్ల రూపంలోనూ లేదా సేల్ చేసేసుకొని వేరే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ పెట్టేసుకుంటా ఉన్నారు. అందరు ఇలాగే ఆలోచించుకుంటా పోతే ఇంకా మనకి నెక్స్ట్ తినడానికి గింజలు ఉండవండి. అదే మా వారికి చాలా ఇంట్రెస్ట్ అనమాట వ్యవసాయం అంటే. వారికి కూడా ఈసారి విరక్తి కలుగుతుంది అసలు ఇవన్నీ చూస్తూ ఉంటే. అండ్ కాస్త సొంత పొలాలు ఉండే వాళ్ళకి అంత అంత మాత్రం మిగులుతుంది. కౌలుకు తీసుకొని చేసి అంటే దీని మీద ఆధారపడిన వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళకైతే అసలు ఏముంటుందా అనిపిస్తూ ఉంటుంది. ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి వీటి గురించి. అంటే ప్రతి ఇప్పుడు మనకి బడ్జెట్ రిలీజ్ చేసినప్పుడు కూడా ఆఖరికి మనం తీసుకునే మెడిసిన్స్తో సహా పైసా పైసా పెరుగుతూ వెళ్తుందన్నమాట కాస్ట్ అనేది. అంటే అన్ని రంగాల్లో వాళ్ళకి కూడా ఇయర్ ఇయర్ ఇంక్రీజ్ అనేది ఉంటుంది, ఒక్క రైతుకు తప్ప. అదే అనుకుంటూ ఉంటాం మేము. మళ్ళీ మనం బియ్యం ఇవన్నీ కొనబోయేటప్పటికేమో రేట్ ఎక్కువ ఉంటున్నాయి. ఇంకా అదే అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇంట్రెస్ట్ అనమాట మా వారికి, చేస్తూ ఉంటారు. ఇక్కడ గలలు చూశారు కదా, అరటి గొల్లలు, ఇంటి చుట్టూరు అరటి చెట్లు ఉన్నాయి కదండి, అన్నీ వచ్చేస్తున్నాయి రెడీగా. వాటర్ ఎక్కువగా ఉన్న చోటేమో కాయలు బాగా బలంగా పుష్టిగా ఉన్నాయి. వెనకాల కాస్త తడిగి తక్కువ తగిలే చోట కొంచెం కాయలు బలహీనంగా ఉన్నాయి అనమాట. వాటర్ యాపిల్స్ కూడా ఫుల్గా వచ్చేస్తున్నాయి చెట్లకు, గమనించారు కదా. ఈసారి వచ్చినప్పుడు చూపిస్తానులేండి, బాగా పింక్ కలర్కి వస్తాయి అవి. ఇంకా రాము అన్నీ సర్దేశాడు. అంతకుముందు విత్తనాలు నాటాను కదా, వంకాయ చెట్లు ఒక్కటే వచ్చాయండి, మిగతావన్నీ పోయాయి, సరిగా రాలేదు. ఇంకా కొన్ని వంకాయలు కోసాను. ఇంకా అరటిగోల అవన్నీ సర్దేసుకున్నాడు అక్కడ రాము పెట్టేశాడు. ఇక మా వారు కూడా భోజనం చేస్తూ ఉన్నారు. నేనైతే ఇంకా ఆ రోజు రెడ్ రైసే తీ దోశ పోసుకున్నాను కదా, దోశ తీసుకెళ్ళాను అనమాట. ఇంకా ఎగ్ తిన్నాను అనమాట ఆ రోజు, నేను నాన్ వెజ్ తిన్ను.
మర్చిపోయా మర్చిపోయా మమ్మల్ని. సౌజల్ బాగుందా, తోటలో బాగుందా, ఏడ బాగుందా? ఏడ బాగుంది పోలమ్మ? ఏడ బాగుందా? నిజ నిజం చెప్పు.
ఏడ బాగుంది.
ఏడే బాగుందా? ఏం చేస్తున్నావు ఊరికాడ ఇప్పుడా?
ఆడుకుంటున్నా.
స్కూలుకు పోవట్లా? ఆడ కూడా పోతున్నా?
పాతున్నా.
ఈ పొలమును గమనించారండి, పాత వీడియోస్లో చూసే ఉంటారు. అంతకుముందు తోటలో వీళ్ళ ఫ్యామిలీ ఉండేదన్నమాట. ఇప్పుడు ఊరి దగ్గర పొలం దగ్గర పెట్టున్నాము, అక్కడికి వెళ్ళిపోయి ఉన్నారనమాట. వరి పొలం దగ్గర ఉంటున్నారు. ఇప్పుడు ఇవాళ వర్క్ ఉందని ఇక్కడికి వచ్చారనమాట. ఇక ఇవాళ వీడియో అయితే ఇదేనండి. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే వాటికి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.